హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ ఎపిసోడ్లో మనము హోమము, కుంకుమ పూజ అవన్నీ చూసినాం కదండి. ఈ episode 3లో అభిషేకం చూద్దాము. ఇక్కడ విగ్రహాలు కనిపిస్తున్నాయండి, అవి పంచలోహ విగ్రహాలు. దాని కిందనే నల్లరాతి విగ్రహాలు కనిపిస్తున్నాయి. అవి మా పూర్వీకులు నుంచి వస్తున్న విగ్రహాలండి. వాళ్ళు రాతి విగ్రహాలకే పూజలు చేసేవాళ్ళు. అప్పుడు చాలామంది కలిసేవాళ్ళు కాదండి, ఎందుకంటే అందరూ పొలాలు చేసుకునేవాళ్ళు, ఎక్కడెక్కడో ఉండేవాళ్ళు. అట్లాగా ఉండడం వల్ల తక్కువ అప్పుడు ఇంట్రెస్ట్. కానీ మా జనరేషన్కి వచ్చేసరికి రోజులు మారుతున్నాయి కదండి. మా జనరేషన్ వాళ్ళు పంచలోహ విగ్రహాలు రెడీ చేసుకున్నారండి. అప్పటి నుంచి మేము అందరము కలిసి, మా జనరేషన్ వాళ్ళంతా కలిసి గ్రాండ్గా చేస్తున్నాము. అప్పుడు దానికి ముందు వచ్చి కొంచెం తక్కువగా చేసేవాళ్ళు, కానీ కొంచెం తక్కువగా చేసేవాళ్ళు, ఇంత గ్రాండ్గా లేదు. ఇప్పుడు మా జనరేషన్ వాళ్ళు చాలా గ్రాండ్గా చేస్తున్నారండి. అందరూ కలుస్తాము, మా ఇంటి ఆడపిల్లలు, పక్క బంధువులు, ఊరి వాళ్ళు అందరూ కలిసిమెలిసి పని చేసుకుంటూ ఉంటామండి. పూజలు అవన్నీ. ఇక్కడ పాలు, పెరుగు, పసుపు, కుంకుమ, చక్కెర, ఫ్రూట్స్ వీటన్నిటితో కూడా అభిషేకం అనేది చేసినారండి. ఇప్పుడు ఫ్రూట్స్తో అభిషేకం చేస్తున్నారు చూడండి. నేను పాలు పెరుగు చేసిన దాన్ని చూపించలేకపోయినానండి. జల్లెడతో పట్టి నీళ్ళు పోసినారండి. ఇప్పుడు ఫ్రూట్స్తో చేస్తున్నారు. ఈ ఫ్రూట్స్లో బనానా, యాపిల్స్, గ్రేప్స్, మళ్ళా వాటర్ మెలాను, ఇప్పుడు స్వీట్ దోశ వస్తుంది కదండి, అది మస్క్ మెలాను, అట్లా పప్పాయ అన్నీ కట్ చేసి మేము రెడీ చేసి ఇస్తే వాళ్ళు ఫ్రూట్స్తో అట్లా అభిషేకం చేస్తారండి. ఇప్పుడు కుంకుమతో చేస్తున్నారు చూడండి. విగ్రహాలు ఎంత కలకల ఉన్నాయో ఎర్రగా. అలాగే రాతి విగ్రహాలకు కూడా చేస్తారండి కుంకుమంతో. చూడండి మీరు కూడా. ఇలాగా అభిషేకం అయిపోయిన తర్వాత మళ్ళీ అలంకరణ చేస్తారండి. అలంకరణ చేసేటప్పుడు కర్టన్ వేసేస్తారు, మనకు చూపించరు. ఫైనల్గా హారతి ఇస్తారండి. మీరు కూడా హారతి చూడండి. దేవుడికి హారతి ఇచ్చి మళ్ళీ మనకి చూపిస్తారు. మనం అప్పుడు హారతి తీసుకోవాలి. మీరు కూడా హారతి చేత్తో తీసుకోండి. నా చెయ్యి అడ్డం వస్తుంది చూడండి ఒకసారి కెమెరాకి. హారతి తీసుకోండి మీరు కూడా. అదే నా చెయ్యి అడ్డం వచ్చేసింది. ఓకే అండి, లైక్ చేయండి. బాయ్.